హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. చాలామంది యూట్యూబ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వాచ్ అవర్స్ వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి, వాటితో పాటు బ్యాడ్ కామెంట్స్ కూడా వస్తాయి. So likes, subscribers, watch hours ఇవన్నీ ఓకే, కానీ బ్యాడ్ కామెంట్స్ వస్తే ఏం చేయాలో చాలామందికి అయితే తెలియదు. దాన్ని చూసినప్పుడు చా అసలు ఛానల్ ఎందుకు పెట్టాము, ఈ బ్యాడ్ కామెంట్స్ ఏంటి అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. కానీ ఏం పర్లేదండి, బ్యాడ్ కామెంట్స్ వచ్చినా పబ్లిక్లో కనిపించుకోకుండా మనమైతే ఈ సెట్టింగ్ అయితే చేసుకోవచ్చు. దీనివల్ల పబ్లిక్ మిమ్మల్ని ఏమంటున్నారు అనేది మీరే ఆ బ్యాడ్ కామెంట్స్ని చూసుకోవచ్చు తప్ప పబ్లిక్లో మాత్రం కనిపించకుండా చేయొచ్చు. సో అది ఏ విధంగా చేయాలో ఇప్పుడైతే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా మీ మొబైల్ ఫోన్లో క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేసుకొని ఇక్కడ W W dot YouTube studio dot com అని టైప్ చేయండి. టైప్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ యూట్యూబ్ స్టూడియో అని ఉంది కదా, అక్కడ లాంగ్ ప్రెస్ అయితే చేయండి. అప్పుడు మీకు మరికొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. Open in new tab in group అని చెప్పి ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీకు యూట్యూబ్ సింబల్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత కార్నర్లో లాగిన్ అని చెప్పేసి ఉంటుంది. మీ యూట్యూబ్ ఛానల్ ఏ మెయిల్ ఐడితో ఉందో దాంతో అయితే లాగిన్ అయితే అవ్వండి. సో లాగిన్ అయిన తర్వాత ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు లాస్ట్లో చూసినట్లయితే సెట్టింగ్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది చూడండి, దాని మీద క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత third options upload defaults. So ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసుకుంటే మనకి అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అని చెప్పేసి మరొక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ కామెంట్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకోండి. ఆ తర్వాత మోడరేట్ అని చెప్పేసి ఉంటుంది, దానిలో ఫోర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో దానిలో థర్డ్ ఆప్షన్ స్ట్రిక్ట్ అని చెప్పేసి టైప్ చేసుకోండి. సో ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్నారనుకోండి, మనకి బూతులు తిట్టినా కానీ పబ్లిక్లో అయితే కనిపించదు, వాటిని మనమే చూసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు వచ్చే బ్యాడ్ కామెంట్స్ అన్నీ కూడా కనిపించకుండా చేసుకోవచ్చు. అదేవిధంగా అసలు నా వీడియోకి కామెంట్సే వద్దు అనుకుంటే కామెంట్ ఆఫ్ అని చెప్పేసి కింద ఆప్షన్ అయితే ఉంటుంది. So last option hold all. So ఈ ఆప్షన్ మీద క్లిక్ చేశారనుకోండి, అసలు మనకి కామెంట్సే రావు. కానీ ప్రతి ఛానల్కి కూడా కామెంట్స్ వస్తేనే ఆడియన్స్ మన ఛానల్ గురించి ఏమనుకుంటున్నారో మనకు తెలుస్తుంది. కాబట్టి మీరు కంపల్సరీ ఈ సెట్టింగ్ అయితే చేసుకోండి. ఫస్ట్ వైటీ స్టూడియోని డెస్క్టాప్ మోడ్లో ఓపెన్ చేసుకోండి. ఆ తర్వాత కింద సెట్టింగ్స్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకుంటే థర్డ్ ఆప్షన్ అప్లోడ్ డిఫాల్ట్ అని చెప్పేసి ఉంటుంది. దాంట్లో అడ్వాన్స్డ్ సెట్టింగ్స్లో కామెంట్స్ కామెంట్స్ ఆన్ చేసుకోండి. ఆ తర్వాత మోడరేట్, సో దీంట్లో థర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. ఈ విధంగా చేస్తే మనకు వచ్చిన బ్యాడ్ కామెంట్స్ అనేవి పబ్లిక్లో అయితే కనిపించవు.